పంబా నదిలో స్నానాలు ఆచరించి ఇరుముడులను సిద్ధం చేసుకొని శరణఘోష చెప్పుకొని అటు నుంచి అటుగా కాలినడకన బయలుదేరుతారు. తలపై ఇరుముడులు ఎత్తుకొని కాలినడకన బయలుదేరిన అయ్యప్ప భక్త బృందం. ఎక్కడం దిగడం, కాలినడక ప్రయాణం చాలా కష్టతరమైనదే. అయినా భక్తులు ఏమాత్రం వెనకడుగు వేయకుండా అక్కడక్కడ సేద తీరుతూ ఇలా కూర్చుంటూనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు.
అయ్యప్ప స్వామియే, స్వామియే, స్వామియే.
నడిచి నడిచి అలసిపోయిన భక్తులు ఇలా అక్కడక్కడ సేద కూర్చుంటూ వాటర్ మిలాన్, మామిడి ముక్కలు.
వాటర్ మిలాన్ ఇది మూడో కాయ అండి. ఎనిమిదో చెక్క, ఎనిమిదో చెక్క తింటున్న మణికంఠుడు. మూడో ముక్క తింటున్న రామకృష్ణుడు. మూడో ముక్క తింటున్న వీరబాబు. ఐదో ముక్కట. ఆరో ముక్క తింటున్న గంగరాజు. ఇంకెవరు లేరాగా? నరేందర్ మూడు.
సెల్ఫీ. ఇలా భక్తులు అక్కడక్కడ సేద తీరుతూ సెల్ఫీలు దిగుతూ ఇలా.
ఆ? అవును, అట్లా అయిపోవాలి, సీక్రెట్గా ఎక్కాలి.
శక్తనే స్వామి అయ్యప్ప పల్లెం కట్టు. పల్లెం కట్టు.
నెట్వర్క్ అట్లా లైవ్ ఇద్దాం అంటే.
పుస్తకాలు రా, పుస్తకాలు.
అయ్యప్ప దర్శనానికి వచ్చాము. మాది సివిల్ దర్శనానికి వెళ్తున్నాం. మా అయ్యప్పలు అక్కడ పైన అయ్యప్పలు దర్శనానికి వెళ్తున్నారు.
స్వామి శరణం. వీళ్ళంతా అయ్యప్పలు దర్శనం చేసుకొని వచ్చేస్తున్నారు. మేము శివుని దర్శనానికి వెళ్తున్నాం. అయ్యప్ప కొండపైన కనిపించే అయ్యప్పలంతా దర్శనానికి వేచి చూస్తున్నారు. స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి గర్భాలయం అనేది ఇందులోనే అయ్యప్ప కొలువుదీరి ఉన్నాడు. భక్తులకు దర్శనమిస్తూ వారి కోరికలు తీరుస్తున్నాడు.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి అయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.